పొద్దున్నే మేము అయోధ్యకి వచ్చాము. ఇప్పుడే సరయూ నదికి స్నానం చేయడానికి వచ్చాము. చాలా చల్లగా ఉన్నాయి నీళ్ళు. ఒకసారి సరయూ నది చూసేయండి.
ఇక్కడ రామ్ మందిర్ కోసం నేపాల్, రాజస్థాన్ నుంచి దేవశిలలు తెప్పించారు.
రామ కథను వినరయ్యా, రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖ వరములనొసగే సీత రామ కథను వినరయ్యా.
ఇక్కడ పెద్ద పెద్ద స్టోన్స్ చూస్తున్నారు కదా, ఇవే దేవశిలలు.
అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు. ఆ రాజుకు రాణులు మూవురు, కౌసల్య సుమిత్ర కైకేయి. నోము ఫలములై వారికి కలిగిరి కొమరులు నల్వురు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు.
ఇక్కడ చాలా పెద్ద శివలింగం ఉంది.
రామ కథను వినరయ్యా.
నేనైతే షాక్ అయ్యా.
ఇహ పర
ఇక్కడ చూసారు కదా ఒక డ్రమ్, ఇట్లాంటిదే ఇంకొకటి కూడా ఉంది. అది అసలు డ్రమ్ని కొడుతూ ఉంటే చేతితో పెద్ద పెద్ద సౌండ్స్, చెవులు దద్దరు వెళ్ళిపోయినాయి. నేనైతే ఇక్కడ ఒక పెద్ద గదను చూసిన.
గడియయేని రఘురాముని విడచి గడుపలేని ఆ భూజాని
ఈ గదని ముట్టుకుంటే నాకు ఒక ఫీలింగ్ అనిపించింది. ఇక్కడ ఎవరైనా రాముడి ఫ్యాన్స్ ఉంటే జై రామ అని కామెంట్లో పెట్టండి. ఇక్కడ బౌ అండ్ ఆరో కూడా చాలా పెద్దది ఉంది. నేనేమనుకున్నా అంటే రాముడు విల్లు నిరుస్తారు కదా, సో అదేమో అనుకుంటే మా మమ్మీ అది కాదు, సో ఇది తయారు చేసింది అని చెప్పారు.
కథను వినరయ్యా.
సో నేనైతే షాక్ అయ్యా, అంత పెద్దగా ఉంది ఏందని.
తాటకి తుని మీదన్నముగాచి తపసుల దీవన తలదాచి జనకుని యాగము చూచునే పమ్మున జనకుని యాగము చూచునే పమ్మున కనియను మిథిలకు దాశరథి రామ కథను వినరయ్యా. మదన కోటి సుకుమారుని కనుగొని మిథిలకు మిథిలయే మురిసినది ధరణి జమదిలా
ఇప్పుడు మేము అయోధ్య బాలరాముడు టెంపుల్కి వచ్చాము, దర్శనంకి వెళ్తున్నాము. మా అమ్మమ్మ తాత ఏమన్నారంటే ఇది అయోధ్య టెంపుల్ అన్నారు, కానీ నేను వేరే టెంపుల్ ఉంది అది రాముడు టెంపుల్ అనుకున్నాను. కానీ కొంచెంసేపు అలా మాట్లాడుకున్నాక దర్శనం అయిపోయాక తెలిసింది ఏంటంటే వాళ్ళు చెప్పిందే కరెక్ట్, ఇది అయోధ్య టెంపుల్.
కన్నుల వెన్నెల విరిసినది రామ కథను వినరయ్యా.
హరుని వెల్లు రఘునాథుడు చేగొని ఎక్కిడ ఫెళ ఫెళ విరిగినది. కళకళలాడే
అసలు ఇక్కడ చూడండి ఎంత డస్టీ ఉందో, డస్ట్ తుఫానే అనుకోండి. అసలు ఈ ప్లేస్లో ఎందుకు ఇంత డస్ట్ ఉందో మీకు కానీ తెలిస్తే ఒకసారి కామెంట్లో పెట్టేయండి.
రాముల ఆ కళకళలాడే సీతారాముల ఆ
అయోధ్య బాలరాముడి దర్శనం మాకు చాలా బాగా జరిగింది. నాకైతే బాలరాముడిని మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది.
గాయ్స్, ఇప్పుడు మేము సీతామఢిలో ఉన్నాము. ఇక్కడ సీతాదేవి వాళ్ళమ్మ భూమాత సీతాదేవిని తీసుకువెళ్ళింది. సో అందరు లోపలికి వెళ్తున్నారు, మేము లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసేస్తాం.
సీతారాముల కన్నులు కరములు కలిసినవి రామ కథను వినరయ్యా. ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. చెలువు మీర పంచవటి సీమలో
రియల్గానే సీతాదేవిని వాళ్ళమ్మ భూమాత తీసుకువెళ్ళిన ప్లేస్ ఇది.
కొలువు సౌమిత్రి ప్రేమతో తన కొలువు తీరి రాఘవుడు భామతో. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. రాముగని ప్రేమగునే రావణు చెల్లి, ముక్కు చెవులు కోసె సౌమిత్రి రోసిల్లి. రావణుడా మాట విని పంతము పూని మైథిలిని కొనిపోయే మాయలు పన్ని. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా.
రఘుపతిని రవిసుతుని కలిపెను హనుమా, కృపు చేసెను సుగ్రీవుని రామవచన మహిమా. ప్రతి ఉపకృతి చేయుమని పనిచెను కపులా, హనుమంతుడు లంక చేరి వెదకెను నలు దశలా.
ఐదు వేల సంవత్సరాల ముందట సీతాదేవి లవకుశులతో ఉన్న ఆశ్రమం ఇది.
శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ.